ఉదయకాలము 5 గంటలకు ఏ ఇంట్లో ప్రార్థన ఉంటుందో, ఇది క్రైస్తవుల ఇల్లే, బైబిల్ కూడా ఉంది. ఏ ఇంట్లో అయితే ఉదయకాలంలో ప్రార్థన ఉండదో ఆ ఇంట్లో బలిపీఠం, ప్రార్థన అనే బలిపీఠం ద్వారా చక్కగా దేవుని వద్దకు వెళుతుంది. ఏ ఇంట్లో ఉదయకాలంలో ప్రార్థన ఉంటుందో దేవుని కాపుదల ఆ ఇంటి చుట్టూ ఉంటుంది. ఈ ఇంట్లో ప్రార్థన లేదు, అందరూ నిద్రపోతున్నారు. దేవునికి ప్రార్థన చేయాల్సిన సమయంలో నిద్రపోతున్నారు. అంటే ఈ ఇంట్లో ప్రార్థన లేదు. మనము ఈ ఇంట్లో కాపురం ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులు కలిగించవచ్చు, రోగాలు కలిగించవచ్చు, అనేక విషయాలు ఈ ఇంటిలో అల్లం కొల్లం చేసేసి పిండి పారేయచ్చు. ఇంట్లో ప్రార్థన లేదు. అయితే మనం ఇక్కడే ఉండడానికి చాలా బాగుంది. అయితే నేను పొద్దున్నుంచి తిరుగుతున్నాను, అన్ని ఇళ్లలో ప్రార్థన ఉంది, ఇంట్లో ప్రార్థన లేదు. బైబుల్ అయితే 6-7 బైబుల్ ఉన్నాయి, బైబుల్ ఉన్నాయి, క్యాసెట్లు ఉన్నాయి, దేవుని పటాలు ఉన్నాయి, కానీ ప్రార్థన లేదు. ప్రార్థన లేకపోతే వాళ్ళకి ఏముంది ఫలితం? కాబట్టి ఈ ఇంట్లోనే ఉండాలి. ఈ ఇంట్లో ఉండి ఒక్కొక్కరిని ఆడుకోవచ్చు, అందరినీ దేవుని సన్నిధి నుంచి దూరపరచవచ్చు. ఈ ఇంట్లో ఉంటా నేను, ఈ ఇంట్లో ఉంటా, ఈ మూల ఉంటాను, ఈ మూల ఉంటాను. ఎటు పోవాలి? ఇటు వెళ్తా, ఇటు వెళ్తా, ఇటు వెళ్తా, ఇటు వెళ్తా, ఇటు.